హలో అందరికీ, ఈరోజు మనం ప్రపంచంలోనే అతిపెద్ద హిందూ దేవాలయం, భూలోక స్వర్గం అని పిలువబడే శ్రీరంగం గురించి తెలుసుకోబోతున్నాం. Let's start this video. Venkateswara Swamy స్వయంభూగా వెలిసిన 108 క్షేత్రాల్లో మొదటి క్షేత్రం శ్రీరంగం. మరికొన్ని క్షేత్రాలు తమిళనాడులో, మరో 2 పుణ్యక్షేత్రాలు మన తెలుగు రాష్ట్రాల్లో, ఒకటి తిరుపతి, ఇంకొకటి అహోబిలం. శ్రీరంగం ప్రపంచంలోనే అతిపెద్ద హిందూ దేవాలయం. శ్రీరంగాన్ని భూలోక వైకుంఠం, ఆలయాల ద్వీపం అని కూడా అంటారు. ఎందుకంటే శ్రీరంగం నాలుగు పక్కల కావేరీ నది ప్రవహిస్తూ ఉంటుంది కాబట్టి. అసలు విభీషణుడికి శ్రీరంగానికి ఉన్న సంబంధం ఏంటి? 1323లో ఢిల్లీ సుల్తాన్లు సుమారు 11,000 శ్రీ వైష్ణవులను ఎందుకు ఊచకోత కోసి శ్రీరంగాన్ని ధ్వంసం చేశారు? మొత్తం 21 గోపురాలున్న శ్రీరంగంలో కేవలం ఒక్క గోపురం మాత్రమే తెల్లని రంగులో ఎందుకుంది? దాని ప్రత్యేకత ఏంటి? గుడిలో శ్రీ రామానుజుల వారి శరీరం సుమారు 860 సంవత్సరాలు చెక్కు చెదరకుండా దివ్యకాంతులతో ఎలా విరాజిల్లుతుంది? అసలు శ్రీరంగాన్ని భూలోక వైకుంఠమని, ప్రపంచంలోనే అతిపెద్ద హిందూ దేవాలయమని ఎందుకు పిలుస్తారో ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీరంగం ఈ గుడి తమిళనాడు రాష్ట్రంలో శ్రీరంగపట్టణంలో ఉన్నది. దీన్ని తిరుచి అని, తిరుచారపల్లి అని కూడా అంటారు. శ్రీరంగం సుమారు 156 ఎకరాలు, 21 గోపురాలు, 7 ప్రాంగణాలు, 4 కిలోమీటర్ల విస్తీర్ణంతో నిర్మించబడింది. దేశంలోనే అతి పెద్ద రాజగోపురం శ్రీరంగంలో దర్శనమిస్తుంది. సుమారు 239.5 ఫీట్లతో, అంటే 13 ఫ్లోర్లు. శ్రీరంగం అంటే కేవలం ఆలయమే కాదు, ఒక మహానగరం కూడా. తెలుగు రాష్ట్రాల నుంచి శ్రీరంగానికి ఎలా చేరుకోవాలో ట్రాన్స్పోర్ట్ డీటెయిల్స్ ఇప్పుడు చెప్తాను. తెలుగు రాష్ట్రాల నుంచి వీక్లీ ఎక్స్ప్రెస్ ఉంటుంది, ట్వైస్ అ వీక్. విజయవాడ నుంచి విశాఖపట్నం, హైదరాబాద్, తిరుపతి, నెల్లూరు ఎక్కడి నుంచి అయినా ట్రావెల్ చేయొచ్చు. ఇంకొక ఆప్షన్ హైదరాబాద్ నుంచి చెన్నై డైలీ ట్రైన్స్ ఉంటాయి. సో అక్కడ దాకా వెళ్ళి మళ్ళీ చెన్నై నుంచి శ్రీరంగానికి హ్యాపీగా వెళ్ళొచ్చు, ఎందుకంటే మనకి డైలీ ట్రైన్స్ ఉంటాయి కాబట్టి. అయితే శ్రీరంగం అని చెప్పి ఒక స్టేషన్ ఉంటుంది, లేకపోతే తిరుచారుపల్లి అని ఇంకో జంక్షన్ ఉంటుంది. So mostly prefer for Tiruchirappalli junction, ఎందుకంటే అక్కడ చాలా ట్రైన్స్, మల్టిపుల్ ట్రైన్స్ ఉంటాయి, మల్టిపుల్ యాక్సెస్ కూడా ఉంటుంది కాబట్టి. చాలామంది Tiruchirappalli junction railway station prefer చేస్తారు, ఎందుకంటే యాక్సెస్ ఉంటుంది అండ్ టెంపుల్ కూడా అరౌండ్ 9.5 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. మీరు ఆటో are bus తీసుకోవచ్చు. ఆటో అయితే 200 రూపీస్ ఉంటుంది, బస్ అయితే 11 రూపీస్ ఉంటుంది. ఇంకొక ఆప్షన్ అయితే శ్రీరంగం రైల్వే స్టేషన్. ఇదైతే టెంపుల్కి 1 కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది అండ్ రీసెంట్గా కొంచెం కన్స్ట్రక్ట్ చేస్తున్నారు కాబట్టి ఎక్కువ ట్రైన్స్ అక్కడ యాక్సెస్ ఉండదు. అండ్ ఇక్కడ నుంచి కూడా మీరు ఆటో తీసుకోవచ్చు, అరౌండ్ 100 are 80 rupees అలా ఛార్జ్ చేస్తారు.
ఓన్ వెహికల్స్ లైక్ కార్ అవి ప్రిఫర్ చేయొచ్చు. అండ్ మనకి ఎయిర్పోర్ట్ కూడా ఉంది తిరుచిలో. సో ఎవరైనా చెన్నై నుంచి కానీ లేకపోతే హైదరాబాద్ నుంచి కానీ ప్లాన్ చేసుకుంటే తిరుచికి వచ్చేస్తే అక్కడ నుంచి మళ్ళీ టెంపుల్కి 10 కిలోమీటర్స్కి మాత్రమే. ఇంకా హోటల్ డీటెయిల్స్ విషయానికి వస్తే శ్రీరంగంలో హోటల్స్ కొంచెం కాస్ట్లీ ఉంటాయి ప్రైవేట్వి. సో అందుకని యాత్రి నివాస్ ప్రిఫర్ చేయమని చెప్తాను నేను. ఇక్కడైతే మీకు అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. అండ్ ఇదైతే తమిళనాడు టూరిజం వాళ్ళది కాబట్టి కొంచెం రేట్ కూడా రీజనబుల్గా ఉంటుంది. ఆల్సో మీకు యాత్రి నివాస్ ప్రైస్ డీటెయిల్స్ అన్నీ నేను స్క్రీన్ షాట్లో మెన్షన్ చేస్తాను. అండ్ యాత్రి నివాస్ రైల్వే స్టేషన్ నుంచి 2.5 కిలోమీటర్స్ అండ్ టెంపుల్ నుంచి 2 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. బయట వేరే సత్రాలు కూడా ఉంటాయి, బట్ కొంచెం కష్టం అన్నమాట దొరకడం. సో దాన్ని బట్టి ప్లాన్ చేసుకోండి. ఇంకా టెంపుల్ టైమింగ్స్ విషయానికి వస్తే మార్నింగ్ 6 AM నుంచి మధ్యాహ్నం 12 PM వరకు అండ్ మధ్యాహ్నం 4 నుంచి ఈవినింగ్ 8 PM వరకు ఓపెన్ ఉంటుంది. మధ్యలో 12 o'clock నుంచి బ్రేక్ దర్శనం ఉంటుంది. సో చూసుకొని దాని తగ్గట్టు ప్లాన్ చేసుకోండి. ఇక ఈ టెంపుల్ హిస్టరీ విషయానికి వస్తే ఈ గుడి రాజగోపురం సుమారు 239.5 ఫీట్లతో నిర్మించబడింది. దీన్ని విజయనగర సామ్రాజ్య రాజైన అచ్యుతారాయ 1500 శతాబ్దంలో నిర్మించారు. కొన్ని అనారోగ్య కారణాల వల్ల ఆయన మరణించడంతో మళ్ళీ 400 సంవత్సరాల తర్వాత అంటే 1987లో దీన్ని అహోబిల మఠానికి చెందిన 44వ జీయర్ శ్రీ వేదాంత్ వేసిక్ దీన్ని నిర్మించారు. శ్రీరంగం వైష్ణవ దేవాలయాల్లో ప్రథమం. ముందు చెప్పినట్టు కొన్ని దేవాలయాలు తమిళనాడు రాష్ట్రంలో ఉన్నాయి, మరికొన్ని మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నాయి. వాటిలో రెండు మనకు ఆల్రెడీ తెలుసు. ఒకటి వచ్చేసి తిరుపతి, మరొకటి అహోబిలం. వైష్ణవ దేవాలయాల గురించి నేను సపరేట్గా ఇంకొక వీడియో చేస్తాను క్లారిటీగా. ఈ వీడియోలో అయితే మనం శ్రీరంగం గురించి తెలుసుకుందాం. 7 గోపురాలు దాటిన తర్వాత మనం శ్రీవారిని అంటే శ్రీ రంగనాథ స్వామిని దర్శించుకుంటాం. ఈ శ్రీరంగం మొత్తం ఒక ఊరిలాగా ఉంటుంది. చుట్టూ ఒక ఊరు ఉంటుంది, మధ్యలో అన్ని గోపురాలు ఉంటాయి. అవి దాటుకుంటూ మనం వెంకటేశ్వర స్వామిని చేరుకుంటాం. శ్రీరంగంలో దర్శనం ప్లాన్ చేసుకుంటే మనకి మల్టిపుల్ ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి స్పెషల్ దర్శనం, ఇది వచ్చేసి 100 రూపీస్ ఉంటుంది. ఇంకొకటి VIP, అది 500. క్విక్ దర్శనం 200 ఉంటుంది. ఇంకొకటి ఫ్రీ దర్శనం ఉంటుంది. బట్ ఫ్రీ దర్శనం అనేది కంప్లీట్లీ ఆప్షనల్ అండి. జనాలు ఎక్కువ లేదంటేనే వెళ్ళండి, లేకపోతే ఖచ్చితంగా లైన్లలో ఉండిపోవాల్సి వస్తుంది. ఇలా ఆ రంగనాథ స్వామిని దర్శించుకున్నాక విమాన గోపురాన్ని ఖచ్చితంగా దర్శించుకోండి. అది కంప్లీట్ చేసుకున్నాక మనం శ్రీ రామానుజ స్వామి వారి సన్నిధికి వెళ్తున్నాం. ఇది సుమారు 860 సంవత్సరాల పూర్వం రామానుజుల వారు ఆయన శరీరాన్ని, ఆయన ప్రాణాలని అక్కడ విడిచారు. అయినా ఆయన శరీరం చెక్కు చెదరకుండా ఉండాలని అక్కడి వాళ్ళు దాన్ని భద్రపరిచారు. ఎప్పటికీ ఆయన శరీరం దివ్యకాంతులతో విరాజిల్లాలని కొన్ని ప్రత్యేకమైన లేపనాలతో ఆయన శరీరాన్ని అలా భద్రపరిచారు. అందుకే ఆయన శరీరం ఎర్రటి వర్ణంతో ఉంటుంది. దాన్ని చాలామంది విగ్రహం అని అనుకుంటారు, కానీ అది శ్రీ రామానుజుల వారి శరీరం.
21 రాజగోపురాలు ఉన్న శ్రీరంగంలో కేవలం ఈ ఒక్క గోపురం మాత్రమే తెల్లటి రంగులో ఎందుకుంది అన్న విషయం ఇప్పుడు తెలుసుకుందాం. 1323లో ఢిల్లీ సుల్తాన్లు శ్రీరంగంపై దాడి చేసి సుమారు 11,000 మంది శ్రీ వైష్ణవులను చంపి గుడిని ధ్వంసం చేశారు. దొరికిన బంగారం, వజ్ర వైడూర్యాల్ని దోచుకున్నారు. ఇది తెలుసుకున్న ప్రధాన పూజారి ఎలాగైనా నం పెరుమాళ్ విగ్రహాన్ని వాళ్ళ నుంచి రక్షించడానికి ఆ ఆలయ ప్రధాన పూజారి మదురైకి పయనమయ్యాడు. ఆయన ఢిల్లీ సుల్తాన్లకు దొరకకుండా ఉండాలని అక్కడ దేవదాసి అయిన వెల్లై వాళ్ళను తప్పించడానికి రకరకాలుగా ప్రయత్నించింది. వాళ్ళ సమయాన్ని వృధా చేసి నెమ్మదిగా ఢిల్లీ సుల్తాన్ సైన్యాధ్యక్షుణ్ణి ఈ గోపురం పైకి తీసుకొచ్చి తోసేసింది. ఇది తెలిసిన ఢిల్లీ సుల్తాన్ను తను ఎలాగైనా చంపుతారు అన్న విషయం గ్రహించి ఈ గోపురం పైనుండి తను కూడా దూకి ఆత్మాహుతి చేసుకుంది. ఇలా ఆ రంగనాథ స్వామిని తలుచుకుంటూ తన ప్రాణాన్ని అర్పించింది. తన త్యాగానికి, ధైర్యానికి గుర్తుగా ఈ గోపురానికి తెల్లటి రంగు వేశారు. దీన్ని వెల్లై గోపురం అని గౌరవంగా పిలుస్తారు. ప్రతిరోజు నిత్య పూజలు అందుకునే అతి పెద్ద హిందూ దేవాలయం శ్రీరంగం. ఇది కేవలం ఒక గుడి మాత్రమే కాదు, ఒక ఊరు కూడా. ఊరిలో గుడి ఉందా, గుడిలో ఊరుందా అన్నంత అద్భుతంగా ఉంటుంది. అలాగే మన దేశంలో అతిపెద్ద గరుడ విగ్రహం శ్రీరంగంలో ఉంది. ఇది 5వ గోపురం దాటిన తర్వాత మనం చూస్తాము. ఆ గుడికి వెళ్ళే మార్గంలో ఎన్నో అద్భుతమైన శిల్పాలు కూడా కనిపిస్తుంటాయి, ఖచ్చితంగా చూడండి. ఇదే ఆ గరుడ విగ్రహం. సుమారు 25 ఫీట్ల ఎత్తులో ఉంటుంది. ఇక్కడ నిత్య పూజలు జరుగుతాయి. ఈ గుడిని చూసుకున్నాక లెఫ్ట్ సైడ్ వెళ్తే మనకి ఒక జంతువుల విగ్రహాలున్న ఒక గోడ కనిపిస్తుంది. దాని మీద రకరకాల జంతువులు ఉంటాయి. వీటిని ఖచ్చితంగా దర్శించుకోవడానికి ప్రయత్నించండి. శ్రీ రంగనాథ స్వామిని దర్శించుకున్న తర్వాత ఇక్కడికి వచ్చి దర్శించుకుంటే మనకి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని అంటారు. అన్ని ఇంపార్టెంట్ థింగ్స్ నేను ఈ వీడియోలో మెన్షన్ చేశాను అనుకుంటున్నాను, with hotel details and transport details అని. సో మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కింద కామెంట్లో మెన్షన్ చేయండి. Thanks for watching this video. Do like, share and subscribe to my channel for more interesting videos. Bye.